కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని శివాలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఉసిరి, పిండి, నేతి ఒత్తులతో దీపాలు వెలిగించారు. భక్తి శ్రద్ధలతో శివునికి మొక్కులు చెల్లించుకున్నారు. Shivanamasmarana తో ఆలయ ప్రాంగణాలు మారుమ్రోగాయి.
ఈరోజు కార్తీక పౌర్ణమి అత్యంత విశేషమైనటువంటి రోజు. మన మానుకోట పట్టణంలోని శ్రీ శివపంచాయతన పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు తెల్లవారుజామున రెండు గంటల నుంచే భక్తులందరుగా విచ్చేసేసి మూడు వందల అరవై ఒత్తులు వెలిగించుకొని అందరూ కూడా సహస్ర దీపాలంకరణ చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా వచ్చి దీపాలంకరణ చేసుకుని ప్రదక్షిణాలు చేసుకుని స్వామివారికి అభిషేకాలు చేసుకుంటూ అందరూ కూడా దర్శనం చేసుకుని ధన్యులైతూ ఉన్నారు. ఈరోజు తెల్లవారుజాము నుంచే ఆ పౌర్ణమి పూర్తి అయింది, ప్రారంభమైంది కాబట్టి ఈరోజు రాత్రి ఏడు ఎనిమిది గంటల వరకు పౌర్ణమి ఉన్నది కాబట్టి భక్తులందరుగా వచ్చి ఈ దీపోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నారు.